Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఆ రోజు సూర్యగ్రహణం. సూర్యుడిని పట్టుకోవడానికి ఆ రోజుకి అర్హత రాహువుకి ఉన్నది. ప్రతి గ్రహణం నాడు రాహువు కేతువు సూర్యచంద్రుల్ని కాసేపు పట్టుకుని ఆ తర్వాత విడిచిపెడతారు. ఇది బ్రహ్మ ఏర్పాటు చేసిన నియమం. ఇంద్రుడు దాన్ని రక్షించాలి. కాబట్టి రాహువు కేతువు సూర్యుణ్ణి చంద్రుణ్ణి గ్రహణం నాడు పట్టుకునేలా చేయవలసిన బాధ్యత ఇంద్రుడిది, దిక్పాలకుడు గనక. పాపం రాహువు గారు యథాప్రకారంగా వచ్చి ఈనాడు నాది కాసేపు పట్టుకుంటాను పీడిస్తానని మింగడానికి వచ్చాడు. మింగి మళ్ళీ విడిచిపెట్టేయాలి బయటికి. తీరా అక్కడికి వస్తే మంచి వానరబాలుడు ఒకడు చుట్టూ తిరుగుతున్నాడు. ఈ వానరబాలుడికి రాహువు కనపడగానే ఆకలి ఎక్కువైపోయింది, కనపడిందల్లా పండు కిందే ఉంది ఆయనకి. అందుకని సూర్యుడిని వదిలేసి టక్కన రాహువుని గట్టిగా పట్టుకున్నట్ట. యమేవ దివసం హ్యేష గ్రహీతుం భాస్కరం ప్లుతః తమేవ దివసం రాహు జిఘృక్షతి దివాకరం. ఓ పక్కన వానరబాలుడు పట్టుకునేది ఆ రోజే, రాహువు అప్పుడే పట్టుకోవాలి. రాహువు సూర్యుడు పట్టుకునేలోపు సూర్యుడు చుట్టూ తిరుగుతున్న వానరబాలుడు హనుమంతుడు టక్కున రెండు చేతులతో అమాంతంగా పట్టేశాడు రాహువుని. రాహువుకి ఒక్క క్షణం ఏం అర్థం కాల. అటూ ఇటూ కదులుతున్నవాడు ఆగిపోయట. ఏమిటి మంచి వేగంగా ఆకాశంలో ఎగురుతూ వెళ్ళి సూర్యుణ్ణి మింగవలసిన నన్ను ఎవరు పట్టుకున్నారని చూస్తే ఎదురుగుండా ఒక వానరబాలుడు రెండు చేతులతో ఇలా పట్టుకున్నాడు. పట్టుకోగానే వీడికి ముందు భయం వేసింది. హుమ్మని గింజుకున్నాడు విడిపించుకోవడానికి. కానీ ఆ బాలుడు ఇంకా గట్టిగా నొక్కేశాడు. ఆ గోళ్లు దిగిపోయాయి. వాడు ఎంత గింజుకున్నా వదలటం లేదట. ఓరి దేవుడో, ఇదేదో మహాభూతం, ప్రపంచ ప్రళయం వచ్చినట్టుంది, సూర్యుణ్ణి మింగే రాహునే మింగబోతోందంటే ఈ భూతం మామూలు భూతం కాదు బాబోయ్ అని కీచు కీచు అని అతి కష్టం మీద చేతుల మీద కొరికి ఓ తోపు తోసి భయపడిపోయి, అప్పటికే హనుమంతుడు రెండు చేతులతో నొక్కినప్పుడే వాడి ఒళ్ళంతా పటపట్లాడిపోయిందట. అప్పడాలు విరిగిపోతాయి చూసారా, అలా విరిగిపోయింది వాడి శరీరం. అసలే ఉన్నది తలకాయ మాత్రమే, సగం శరీరం. ఆ మాత్రమే ఉన్న శరీరం కాస్త వీడి దెబ్బకి ఇంకా పచ్చడైపోయింది. తట్టుకోలేక రక్షించండి పాహి పాహి బావోయ్ అని అరుచుకుంటూ బయలుదేరాడు. ఆ సమయంలో ఇంద్రుడు దేవసింహాసనం మీద కూర్చుని ఠీవిగా అప్సరసల నృత్యం చూస్తున్నాడు. మాయదారి నృత్యం, మేము ఇక్కడ చచ్చిపోతుంటే నృత్యం చూస్తావా ఇంద్ర రక్షించన్నట్ట.
వెంటనే ఇంద్రుడి తెల్లబోయి, ఇదేమిటయ్యా రాహు, ఇవాళ గ్రహణం కదా, సూర్యుడిని మింగడం మాని నా దగ్గరకు వచ్చి ఏమిటిలా అరుస్తున్నావు? ఈ ఒళ్ళంతా ఈ రక్కులేమిటి, ఈ గాయాలేమిటి, నీ తలకై చిన్నాభిన్నమైపోయింది ఏమిటి, వణికిపోతున్నావేమిటి అన్నట్ట. వణికిపోక ఏం చేయమంటావయ్యా? ఈనాడు పర్వకాలం బేనేగమరుండు రాహువే తెల్చెదుమి, భానుని బట్టగనావుడు దీనుని తానోరడిల్చి తెప్పున లేచ. ఇవాళ పర్వకాలం, సూర్యగ్రహణం. గ్రహణం నాడు పట్టుకోవలసిన బాధ్యత నాది. నాకు వరమిచ్చి తీరా నేను సూర్యుణ్ణి పట్టుకోబోతున్న సమయంలో ఇంకొక రాహుని సృష్టించి పంపుతావా ఇంద్రా? ఇది నీకు న్యాయమా? ఎంత కుతంత్రం, ఎంత కుట్ర! మీరు దేవతలు, మేము రాక్షసులం కాబట్టేగా నీ పార్టీలో చేరినా నన్ను గెంటేశావు అన్నాడు. అనగానే ఇంద్రుడు ఒక్క క్షణకాలం తెల్లబోయి, అసలు ఒక గ్రహాన్ని సృష్టించే శక్తి నా దగ్గర ఎక్కడుందయ్యా బాబు? మహాత్ములైన దేవతలకు ఆగ్రహం వస్తే సామాన్యులు ఏమీ చెయ్యలేనట్టే, దిక్పాలకులకి ఆగ్రహం వస్తే మీ వంటి వాళ్ళు ఏమీ చెయ్యలేరు, త్రిమూర్తులకు ఆగ్రహం వస్తే మేమేమీ చెయ్యలేము. సృష్టి చెయ్యాలన్నా నాశనం చెయ్యాలన్నా అది త్రిమూర్తుల చేతిలో ఉన్నది. నేను కేవలం దిక్పాలకుండి, గ్రహాధిపతిని మాత్రమే. నేను రాహువు లాంటి వాడిని మరొకడిని సృష్టించలేను. నువ్వు సూర్యుడిని మింగబోతూ ఉంటే మరో రాహు వచ్చి మింగాడంటున్నావు, ఇదేదో ఆశ్చర్యం, వాడెవడో భూతమో దెయ్యమో అయి ఉంటాడు, వాడెవడో నిజమేనా లేక కలగన్నావా అంటే కలగండం ఏమిటయ్యా, రక్కులు చూడన్నాడు. వాడికి ఇంతంత గోళ్ళు, ఆ గోళ్లతో నా తలలో పొడిచాడు, ఇట్నుంచి ఇటు బయటకు వచ్చేసే గోళ్ళు. అసలే ఉన్న తలకాయ ఎంత, ఈ తలకాయను వాడు నొక్కేశాడు. అనగానే అయితే నువ్వేం భయపడకు, మా భైషి అంటే నువ్వేం భయపడకు, ఇప్పుడే నీ కూడా వస్తున్నానన్నాడు. ముందు నువ్వు దారి చూపించు, ఆ భూతమున్న చోటికి బయలుదేరు, నీ వెంటనే లేస్తాను, నేను వస్తాను అని వెంటనే నృత్యం ఆపి ఐరావతాన్ని తెప్పించుకున్నాడు ఇంద్రుడు. వాసవుడిట్లు లేచి అతిభాసుర కాంచన మాలదాల్చి కైలాసనగాగ్ర సన్నితము లాలిత భూషణ భూషితంబు ఘంటా సముదాయ ఘోషితము నాలుగు కొమ్ముల గౌరు నెక్కి వేవేచనే రాహుముండుగర విప్లవగార్భకులున్న చోటికిన్. ఇంద్రుడు తక్షణం సింహాసనం మీద నుంచి లేచాడు. తళతళ మెరిసిపోతున్న ఒక బంగారపు గొలుసు దండ మెడలో వేసుకున్నాడు. ఈ దండనే తర్వాత వాలికిచ్చాడు అతడు. ఈ దండ మెడలో ఉంటే ఎదుటివాడి శక్తి అతన్ని ఏమీ చెయ్యలేదు. అటువంటి హారం మంచి మెరిసిపోతున్న, ఎప్పుడూ కాంతి మాసిపోని సువర్ణహారం బంగారపు గొలుసు మెడలో వేసుకున్నాడు.
కైలాస పర్వతంలాగా ఎత్తుగా తెల్లగా మెరిసిపోతున్న నాలుగు దంతములు కలిగిన ఐరావతం అనే ఏనుగెక్కాడు. ఐరావతానికి నాలుగు దంతాలుంటాయి. ఆ నాలుగు కొమ్ములున్నటువంటి ఏనుగునెక్కాడు. దాని మెడ నిండా గంటలే కాబట్టి ఐరావతం నడుస్తున్నప్పుడల్లా ఆ గంటలు ఠంగ్ ఠంగ్ అని మోగుతూ ఉంటాయి. అటువంటి శబ్దముతో ఉన్న ఆ ఏనుగు మీద ఎక్కి ఠీవిగా వజ్రాయుధం పుచ్చుకుని, కోదండం ధరించి, గద వంటి ఆయుధాలు పుచ్చుకుని, ఓయి రాహు నువ్వు ముందుకు వెళ్ళు, నీ వెంట నేను వస్తాను అన్నాడు. రాహు ముందుగా వెళ్ళాడు, వెనక ఏనుగు వెడుతున్నది. రాహు దారి చూపించాట. వాడికి ఎందుకు భయమే రాహుకి, ఇందాకటి దెబ్బ తట్టుకోలేడు. అందుకని ఎక్కడి నుంచైనా హఠాత్తుగా భూతం మింగుతుందేమో, ఎందుకైనా మంచిదని అటు ఇటు దొంగ చూపులు చూసుకుంటూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళి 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 చిట్ట చివరికి సూర్య భగవానుడి దగ్గరికి రాగానే అదిగో అదే భూతం అన్నట్టు సూర్యుడు చుట్టూ తిరుగుతున్న వానరబాలుడిని చూపించి చూపించి నేను ఇక్కడ ఉండను బాబోయ్ అని పక్కకి తప్పుకున్నాడు. ఈలోపు హనుమంతుడు సూర్యుడిని మింగలేక, ఆకలికి తట్టుకోలేక ఎలా మింగడం, ఏది దొరుకుతుంది ఆహారం అనుకున్న సమయానికి ఎదురుగుండా తెల్లని ఐరావతం కనపడింది. ఇదేదో వైట్ ఫ్రూట్ అనుకున్నాడు ఆయన. అందుకని తెల్లగా ఉండే పండు అనుకుని అమాంతంగా నోరు పెద్దగా తెరిచి ఆ అమ్మని దాని మీద దూకాడు. ఇక మామూలు కనిపించిందల్లా పండే ఆ కుర్రవాడికి. అందుకని పండు అనుకుని దానికి వెళ్ళి తొండం గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకోవడంతో ఆ ఏనుగు కంగారు పడి చేత్తో తొండాన్ని పట్టుకుంటే ఆ దెబ్బకి తొండం పిండైపోయిందిట. వణికిపోయి ఇంద్రుణ్ణి కిందకి తిరగేసి బాబోయ్ బాబోయ్ అని ఘెంకరించి ఒక్క ఊపు ఊపి అతి కష్టం మీద విడిపించుకుని అది పారిపోయింది. ఇంద్రుడికి భయం వేసింది, ఇదేదో మహాభూతం కనిపించింది దాన్నల్లా మింగేటట్టుంది, ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ మింగడానికి మృత్యుదేవతని ఏ రుద్రుడైనా పంపాడా ఏమిటనుకుని ఆలోచించి ఆలస్యం చేస్తే ప్రమాదమని వెంటనే వజ్రాయుధం పుచ్చుకుని ఒక్క దెబ్బ కొట్టాడు ఆ మీదకొస్తున్న హనుమంతుణ్ణి. అది ఎడమ దవడకి తగిలింది. దాంతో ఆ బాలుడు స్పృహ తప్పి అక్కడి నుంచి ఢామ్మని ఒక్కసారిగా మేరు పర్వతం మీద పడిపోయాడు. తతో గిరౌ పపాతైష ఇంద్రవజ్రాభితాడితః పతమానస్య చైతస్య వామోహనురభజ్యత. సామాన్యంగా ఉన్న లోకమర్యాదని పాటించి, అంటే వజ్రాయుధం దెబ్బ తగిలితే ఎవడైనా పడిపోవాలి, అది విష్ణుమూర్తి వజ్రాయుధానికి ఇచ్చినటువంటి ఒక నియమం. ఎక్కడో వరాలు పొందిన వాళ్ళని పక్కన పెడితే ఆ మర్యాద వల్ల వజ్రం దెబ్బ తగలగానే హనుమంతుడు ఢామ్మని తలకిందులుగా కింద పడ్డాడు. గిరి మీద పడిపోయాడు మేరు పర్వతం దగ్గర. పడ్డంతో ఆ ఇంద్ర వజ్రం దెబ్బతోటి ఈ ఎడమ వైపుకు పడ్డాడు. ఈ ఎడమ వైపు ఉన్న దవడ పటుక్కన పగిలింది, బేట ఇచ్చిందనమాట. అంటే పూర్తిగా పగల్లా, ఓ బేట ఇచ్చింది.
సరిగ్గా కన్స్ట్రక్షన్ లేని గోడలు బేట్లిస్తాయి చూసారా, అలాగా. ఈ విధంగా దవడ పగిలింది, స్పృహ కోల్పోయాడు. దాంతో మహాత్ముడు వాయుదేవుడు, మా అబ్బాయికి స్పృహ పోయింది, ఇంద్రుడు ఎంత క్రూరుడు, ఒక బాలుడు ఏదో లీల చేశాడు, ఆ మాత్రానికి ఇంత గోల చేసి కొట్టి పడగొడతాడా అని ఆగ్రహోదగ్రుడైపోయి, కుమారుడంటే ప్రేమ గనక, సహజంగా అందులో పిల్లవాడు గనక పెద్దయ్యి ఉంటే ఇంత అనిపించదనమాట. ఓరి ఇంద్ర, ఎంత క్రూరుడు నువ్వు, ఎప్పటికప్పుడు అకృత్యాలే చేస్తూ ఉంటావు. ఈ 5 ఏళ్ల బాలుడు ఏం చేశాడు? ఆకలితో పైకొచ్చి ఏదో లీలగా పట్టుకోబోయాడు, ఆ మాత్రానికే పడగొడతావా అని ఆ కుమారుణ్ణి ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ కూర్చుని, దీనికి తగిన ప్రతీకారం చేస్తాను అని ఒక్కసారి వాయు ప్రసారం ఆపేశాడు. వాయువుని స్తంభింపజేశాడు. వాయువు అంతటా ప్రచారంలో ఉంది కాబట్టి మనం బతుకుతున్నాం. ఒక్క క్షణం వాయువు లేకపోతే ఏమవుతుందో ఆలోచించండి. హిమాలయ పర్వతాల్లో పైకి ఎక్కితే అక్కడ ఆక్సిజన్ అందదు, వెంటనే ముక్కులు పోయి చచ్చిపోతాం ఎంతటి వాడైనా సరే. ఒక స్థాయి దాటి పర్వతాల్లో పైకెడితే ఇక బతకడు వాడు, ఎందుకంటే గాలి లోపలికి వెళ్ళదు కనుక, ప్రాణవాయువు. ఇప్పుడు ఆ హనుమంతుడు స్పృహ తప్పి పడిపోవడంతో వాయుదేవుడు ఆగ్రహోదగ్రుడయ్యి మొత్తం లోకాల్లో ఉన్న వాయువుని స్తంభింపచేసేసాడు అనమాట, కదలకుండా చేసేసాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.